రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
బాపు కేసీఆర్, హుసేన్ సాగర్ తీరాన నువ్వు కట్టించిన అంబేద్కర్ సచివాలయం సాక్షిగా, నూట ఇరవై ఐదు ఎత్తుల అంబేద్కరుని సాక్షిగా, నీ ఆనవాళ్ల సాక్షిగా బతుకమ్మ సంబరాలే చూడవే. ఏ గుబ్బు మేస్త్రి, కళ్ళు పెద్దగా పెట్టి చూడు. బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బాపు కేసీఆర్ గారి ఆనవాళ్ళు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.